హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే చికెను చుక్కకూర గోంగూర వేసి ఇప్పుడు చేస్తున్నానండి. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే వేడెక్కుతుందండి. నేను దీనిలోకి ఉప్పు హాఫ్ కేజీకి కొంచెం తక్కువ అన్నమాట, అంటే 400 గ్రామ్స్ అయితే చికెన్ తీసుకున్నాను. దీనిలో పసుపు, ఉప్పు, కారం కొంచెం అంతే, అంత ఒక హాఫ్ స్పూన్కి హాఫ్ స్పూన్ ఉంటుందండి అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలిపి పెట్టానండి ముందుగా. ఇదిగోండి పక్కన ఇంకో కళాయి పెట్టుకున్నాను. దీనిలోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి చుక్కకూర అయితే వేస్తున్నాను. చికెన్లో ఎప్పుడైనా మనము ఆకుకూర అంటే గోంగూర కానీ ఏవైనా వేసేటప్పుడు, ఆకుకూరలు వేసేటప్పుడు ముందు ఆయిల్లో మగ్గాలండి ఆకుకూరలు అయితే, అప్పుడు టేస్ట్ వస్తుంది. యువతల కళాయి పెట్టానండి. చూడండి ఆయిల్ అయితే వేడెక్కింది. దీనిలోకి జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి అయితే ఫ్రై అవుతున్నాయి. ఈలోపు నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, అలాగే మెంతుల కూర అయితే వేసానండి. ఇప్పుడు ఉల్లికాడండి, ఇది కొంచెం ఫ్రై అయిన దాకా చూడండి, చుక్కకూర అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో గోంగూర వేసుకుందాము. చూడండి, అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. ఆనియన్ 50% అయితే ఫ్రై అయితే సరిపోతుందండి ఈ కర్రీలోకి అయితే. ఇదిగోండి చూడండి, పక్కన చుక్కకూర గోంగూర అయితే ఆయిల్ అయితే బాగా మంచిగా మగ్గిపోతుందండి. ఓకే, దీనిలోకి ఇప్పుడు చికెన్ అయితే వేసుకుందాము. గోంగూర చుక్కకూర ఆయిల్లో మంచిగా ఉడికిందండి. స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను. ఇదిగోండి చికెను. దీని మీద అయితే ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కొంచెం మగ్గాక ఉప్పు కారం చూసేసుకుందాము. దీనిలో వేసిన మెంతిని కూర కానీ ఉల్లికాడలు కానీ మంచి పోషకాలు ఉన్నాయనండి. ఉల్లికాడలు గుండెకి ఆరోగ్యాన్ని ఇస్తాయండి. మెంతిని కూర షుగర్కి, బీపీకి వాటికి సంబంధించినటువంటి అన్నీ కంట్రోల్ చేస్తుంది. మెంతులైనా మెంతి కూర అయినా ఆరోగ్యానికి మంచి మంచిగా చేస్తుందండి. కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి.
ఇప్పుడు నేను టమాటా వేసుకుంటున్నాను. టమాటాలు ఆల్మోస్ట్ కుక్ అయినాయండి. చూడండి, కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు ఎందుకంటావా, నేను ఆల్రెడీ ఉప్పు వేసి చికెన్లో కలిపేసాను కదండి, చూసి వేసుకుంటాను. కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. గోంగూర చుక్కకూర ఉంది కాబట్టి కొంచెం కారం బాగానే ఉండాలండి. ఇప్పుడు ఇది కలుపుకుందాము. చూడండి, ఆల్మోస్ట్ 70% అయితే కుక్ అయింది. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత ఇంకొంచెం ఒక 10% ఉడికిన తర్వాత ఈ ఉడకపెట్టుకున్న గోంగూర చుక్కకూర అయితే వేసుకుందామండి. కొంచెం అయితే వాటర్ వేస్తున్నాను. చూడండి, ఎక్కువైతే వేయట్లేదు, కొన్ని వేస్తున్నాను, సరిపోతుంది. చూడండి, వాటర్ అయితే వేసాను, హైలో పెట్టానండి. చుక్కకూర గోంగూర చికెన్ ప్రాసెస్ అయితే ఇదేనండి. కానీ కారం కానీ ఉప్పు కానీ మీ టేస్ట్కి ఎట్లా అనిపిస్తే మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. దీనిలో వేసిన జీలకర్ర కానీ ఆవాలు కానీ మంచిదేనండి. గ్యాస్ ట్రబుల్కి సంబంధించి జీలకర్ర అరికడుతుందండి. జీర్ణక్రియకి సంబంధించి ఆవాలు అయితే మంచివేనండి. దీంట్లో తీసేసేది ఏమీ లేదండి. కాబట్టి మంచిగా ఆరోగ్యంగా ప్రతి ఒక్కటి మనము ఉపయోగించుకోవాలి. వంటిల్లే వైద్యశాల అంటాం కదండి, అలాగేనండి. మన పెద్దవాళ్ళు అన్నది ఊరకు కాదండి. చూడండి, 90% అయితే కుక్ అయిందండి. ఈ టైంలోనే ఇలా గ్రేవీ ఉన్నప్పుడే ఉడకపెట్టుకున్న గోంగూర చుక్కకూర వేసుకోవాలి. చూడండి, చికెన్ అయితే ఉడుకుతుంది కదా. ఇప్పుడు కొంచెం అండి, కొంచెం ఉసిరికాయ కన్నా కొంచెం ఇంత చింతపండు అయితే వేస్తే ఈ దేశాక టేస్ట్ ఉంటుందండి. అసలు చాలా చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి, ఖచ్చితంగా ఇది వేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో ధనియాల పౌడర్ వేద్దాం, కొత్తిమీరతో వేసి ఫైనల్గా దించేద్దామండి. చూడండి, కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. కొన్ని చింతపులుసు అయితే పోసానండి. ఇంకాస్త దగ్గర పడితే ఆల్మోస్ట్ దించేస్తాను.
అలాగే ఒక స్పూన్ అయితే ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. చూడండి, కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఒక 2 మినిట్స్ ఆగి స్టవ్ అయితే కట్టేస్తానండి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. స్టవ్ అయితే కట్టేస్తానండి. వేడి వేడి చికెన్ గోంగూర చుక్కకూర రెడీ అయిందండి. టేస్ట్ చూస్తున్నాను నేను. ఇదిగోండి, అన్నం పెట్టుకొని వచ్చాను. పీస్ చూడండి ఎలా ఉడికిందో. బా, అసలు ఎంత టేస్ట్ ఉందండి, నాకు చెప్పడానికి రావట్లేదు. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉండి ఖచ్చితంగా మీరైతే ట్రై చేయాలి ఈ కర్రీ. ఓకే, thank you అండి. Thank you friends. Okay, bye, good night.